Hello everyone, welcome back to my channel. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చాలా సింపుల్గా త్వరగా అయిపోయే ఒక బెస్ట్ రైస్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. రెసిపీ వచ్చేసి sweetcorn pulao అండి. చాలా సింపుల్గా లైట్గా ఉంటుంది. మార్నింగ్ టైం క్యారేజ్ పెట్టేయడానికి బెస్ట్ lunchbox recipe అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఈ simple sweet corn pulao recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ ఒక వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. గీ వేయటం వల్ల పులావ్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నా. ఇలా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నా. ఈ జీలకర్ర వేగిన తర్వాత ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్కను వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ స్లైసెస్ ఇంకా ఒక రెండు పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్ని వేయించేటప్పుడు పుదీనాని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా పుదీనాని వేయటం వల్ల పులావ్కి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇందులోనే ఒక వన్ కప్ వరకు వలిచిపెట్టిన స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేస్తున్నా. ఈ స్వీట్ కార్న్ని బాయిల్ చేయలేదు, పచ్చివే వేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్వీట్ కార్న్ ఫ్రై అయ్యేటప్పుడు ఒక వన్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేయించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోలు ఎక్కువ వేయాల్సిన పని కూడా లేదు, కేవలం ఒక్క టొమాటోని ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక వన్ మినిట్ పాటు టొమాటోని కుక్ చేసుకోవాలి. ఇలా టొమాటో సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఈ పులావ్ రెసిపీ ఎక్కువ కారంగా లేకుండా మైల్డ్గా చాలా బాగుంటుంది. నైట్ టైం డిన్నర్లోకైనా హ్యాపీగా తినేయొచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్మాల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేస్తున్నా. అంతే, ఇంకా ఎలాంటి మసాలా పౌడర్స్ని యూజ్ చేయట్లేదు. ఈ గరం మసాలా పౌడర్ని వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని రైస్కి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నా. నార్మల్గా కుక్కర్లో చేసినట్టయితే వన్ గ్లాస్ రైస్కి one and half glass water సరిపోతుంది.
నేను ఇక్కడ కుక్కర్లో చేయట్లేదు కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసా. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి
వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే పొడి పొడిలాడుతూ sweetcorn pulao అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.